ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాప్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. యాసంగిలో వరికి ప్రత్యామ్నాయంగా సాగు చేసుకోదగ్గ అనపకాయ పంట సాగుపై రంగారెడ్డి జిల్లా కేవీకే క్రీడా వ్యవసాయ స్థానం శాస్త్రవేత్త శ్రీకృష్ణ సలహాలు సూచనలతో పాటు తుఫానులను సైతం తట్టుకొని అధిక దిగుబడులు అందిస్తూ సత్తా చూపుతోన్న వరి రకంపై ప్రత్యేక కథనం ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం. సంప్రదాయ పంటలను సాగు చేసి నష్టాలను చవిచూడటం రైతుకు రివాజుగా మారింది. తిండి గింజలను పండిద్దామని ఎంత తిప్పలు పడినా పెట్టిన పెట్టుబడులు కూడా దక్కని దయనీయ పరిస్థితుల్లో అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాడు అన్నదాత. ఇది చాలదన్నట్టు గత నాలుగు నెలలుగా యాసంగిలో వరి సాగు వద్దంటూ తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ఈ నేపథ్యంలో వరికి ప్రత్యామ్నాయ పంటగా అనపకాయ సాగు చేసుకోవచ్చని రంగారెడ్డి జిల్లా కేవీకే క్రీడా ఉద్యాన శాఖ శాస్త్రవేత్త శ్రీకృష్ణ సూచిస్తున్నారు. తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ విడుదల చేసిన అనప రకాలు తెలంగాణ ప్రాంతంలో సాగుకు అనువైనవని చెబుతున్నారు. తక్కువ ఖర్చుతో తక్కువ నీటితో స్వల్పకాలిక పంటైన అనప సాగుతో లాభాలు పొందవచ్చు అంటున్నారు.
మన తెలంగాణ ప్రభుత్వము వరికి ప్రత్యామ్నాయ పంటల గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంది. ఈ విస్తృత ప్రచారంలో మా కృషి విజ్ఞాన కేంద్రం అలాగే కేంద్రీయ మెట్ట వ్యవసాయ పరిశోధన సంస్థ శాస్త్రవేత్తలు విరివిగా పాల్గొన్నారు. వాటిని దృష్టిలో ఉంచుకొని మేము కొత్తగా ఒక పంటను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఈ పంట ఏంటంటే అనపకాయ అంటారు, ఇంగ్లీష్లో అయితే ఫీల్డ్ బీన్ అంటారు. ముఖ్యంగా ఈ పంట రకాలు మనకి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ తిరుపతి వారు విడుదల చేశారు. రెండు వేల ఆరవ సంవత్సరం అలాగే రెండు వేల పది సంవత్సరం రెండు రకాలు రిలీజ్ చేశారు. వీటిలో ముఖ్యంగా టీఎఫ్బి వన్ అని, టీఎఫ్బి టూ అంటారు. టీఎఫ్బి అంటే తిరుపతి ఫీల్డ్ బీన్ వన్ అని, తిరుపతి ఫీల్డ్ బీన్ టూ అంటారు. వీటిని మనకి మెట్ట వ్యవసాయంలో వర్షాధారం కింద కూడా ఈ పంటలని సాగు చేసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా మురుగునీరు సౌకర్యం ఉన్న నేలలు అనుకూలము. ఎరుపైన నలుపైన ఏ భూములైనా పనికొస్తాయి. దీంట్లో ముఖ్యంగా పీహెచ్ అనేది సుమారుగా ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు వరకు ఉండాలి. ఇది ఒక పప్పు జాతి పంట కాబట్టి పెద్దగా పోషకాల అవసరం కూడా తక్కువగా ఉంటుంది, నీటి అవసరం కూడా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనకి ప్రత్యామ్నాయ పంట, వరికి ప్రత్యామ్నాయ పంట కింద దీన్ని తీసుకోవచ్చు. ఈ సాగు వివరాలకు వస్తే సుమారుగా బాగా రెండుసార్లు దుక్కి చేసిన తర్వాత వరుసకి వరుసకి నాలుగు అడుగుల దూరము, అట్లాగే వరుసలో నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో విత్తనాలు వేసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ పంట మీరు చూస్తే మేము దీన్ని ప్లాస్టిక్ మల్చింగ్ పద్ధతిలో పెట్టాము. ప్లాస్టిక్ షీట్ వేసేసి కింద డ్రిప్ వేసుకొని దానికి డ్రిప్కి నలభై సెంటీమీటర్ల దూరంలో విత్తనాలు విత్తుకున్నాము. దీనికి ఆఖరి దుక్కిలో మనకి ఒక బ్యాగు డిఏపి, ఒక అర్ధ బ్యాగు పొటాష్ వేసుకోవాలి. తర్వాత పైపాటుగా మనము డ్రిప్లో ఫర్టిలైజర్స్ ఇవ్వటం జరిగింది. రెండుసార్లు ఫర్టిలైజర్స్, సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ మూడు పంతొమ్మిదిలు, అట్లాగే పదమూడు సున్నా నలభై ఐదు అనేది ఒక రెండు మూడు కిలోల వరకు ఇవ్వడం జరిగింది. అవసరానికి అనుగుణంగా నీటి నీటి తడులు ఇవ్వడం జరిగింది. దీని పంట కాలం వచ్చేసి సుమారుగా నూట ఇరవై రోజుల నుంచి నూట అరవై రోజులు పడుతుంది. దీంట్లో పోషకాల లభ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. దిగుబడులు సుమారుగా మనకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటాళ్ళు పర్ హెక్టార్ వచ్చేదానికి అవకాశం ఉంది.
ప్రస్తుతం అనపలో T F B one, T F B two అనే రెండు రకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ రకాలను మెట్ట వ్యవసాయంలో వర్షాధారంగానూ సాగు చేసుకోవచ్చు. మురుగునీరు సౌకర్యమున్న అన్ని నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయని శాస్త్రవేత్త చెబుతున్నారు. చౌడు భూముల్లోనూ సాగు చేసుకోవచ్చని అంటున్నారు. పప్పుజాతి పంట కావడంతో తక్కువ నీరు, పోషకాలు అందిస్తే సరిపోతుంది అని చెబుతున్నారు.
చౌడు భూముల్లో కూడా ఈ పంట వేసుకునేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే దీని వేర్ల మీద బుడిపెలుండి భూమి సారమయ్యేదానికి కూడా అవకాశం ఉంది. ఇది పంటకి ముఖ్యంగా తెగుళ్ళు, సస్యరక్షణ విషయాలకు వస్తే తెగుళ్ళు మచ్చ తెగులు ఒకటి వస్తుంది. దాంతో పాటుగా బూజు తెగులు అనేటివి రెండు తెగుళ్ళు వస్తాయి. వీటి నివారణకి మనకి మార్కెట్లో కార్బన్ డైజిమ్ అనే ఒక మందు దొరుకుతుంది, బ్యావిస్టిన్ అంటారు. ఒక గ్రామ్ ఒక లీటర్ నీటికి, లేకపోతే సాఫ్ అనే మందు రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పురుగు, రసం పీల్చే పురుగు అయిన పేనుబంక, అట్లాగే కాయ తొలిచే పురుగు, పూతని తొలిచే పురుగులు ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంది. ఈ కాయ తొలిచే పురుగుని నివారణకి ముఖ్యంగా మనము వేప నూనె రెండు ఎంఎల్ అంటే పదివేల పీపీఎంని తీసుకొని రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. లేకపోతే రసాయనాలకి విషయానికి వస్తే అబామెక్టిన్ బెంజోయేట్ అనేది మందు దొరుకుతుంది. సున్నా పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని కూడా పిచికారీ చేసుకోవచ్చు. అలా కాకుండా పేనుబంక, రసం పీల్చే పురుగుల వృద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. వీటి నివారణకి మళ్ళీ మనము ఇమిడాక్లోప్రిడ్ అనే మందు అర్ధ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని, లేకపోతే అసిఫేట్ అనే మందు ఒకటిన్నర గ్రామ్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. సమగ్ర సస్యరక్షణలో భాగంగా మనము పంట పెట్టిన ఒక నెల రోజుల తర్వాత నుంచి పసుపు రంగు, నీలం రంగు జిగురు పేపర్లు ఎకరాకి సుమారుగా ఇరవై నుంచి ముప్పై వరకు పెట్టుకుంటే వీటి రసం పీల్చే పురుగుల తీవ్రత తగ్గుతుంది. అట్లాగే లింగాకర్షక బుట్టలు, కాయతొలిచి పురుగు, అట్లాగే పూతని తినే పురుగుని అడల్ట్ పురుగులు అంటారు, రెక్కల పురుగు, వీటి నివారణకి మనకి లింగాకర్షక బుట్టలు ఎకరాకి పది వరకు పెట్టుకుంటే వాటిని కూడా నివారించుకోవచ్చు. పంట పెట్టిన ప్రతి పది రోజుల తర్వాత ప్రతి వారానికి కానీ పది రోజులకు కానీ ముఖ్యంగా వేప నూనె పదిహేను వందల పీపీఎం అయితే ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే వేప నూనె పదివేల పీపీఎం అయితే రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ పది రోజుల వ్యవధితో ప్రతిసారి పిచికారీ చేసుకుంటూ ఉంటే మనకి ఈ రసం పీల్చే పురుగులు అయితే ఏమి, కాయ తొలిచే పురుగు అయితే ఏమి, వాటి సంఖ్య జనాభా తగ్గి మంచి ఫలితాలు ఉంటాయి.
అనప పంటకు మచ్చ, బూజు, తెగుళ్లతో పాటు పేనుబంక, రసం పీల్చే, కాయతొలిచే పురుగుల సమస్య ఎక్కువగానే ఉంటుంది. సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా పొలంలో పసుపు, నీలిరంగు జిగురు అట్టలను ఏర్పాటు చేసుకోవాలంటున్నారు సైంటిస్ట్. ఎకరాకు సుమారు ఇరవై నుంచి ముప్పై జిగురు అట్టలు పెట్టుకుంటే రసం పీల్చే పురుగుల తీవ్రత తగ్గుతుంది అంటున్నారు. అదేవిధంగా లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేసుకోవాలంటున్నారు. ఎప్పటికప్పుడు పంటలో సూక్ష్మ పోషకాల లోపాలను గమనిస్తూ ప్రతి పది రోజులకు ఒకసారి వేప నూనె ఇస్తూ ఉండాలంటున్నారు.
సూక్ష్మ పోషకాలైన iron, zinc, manganese, copper, boron ఇట్లాంటివన్నీ కూడా సూక్ష్మ పోషకాల మిశ్రమాలు ఏదైనా ఒక దానిని తీసుకొని ఒకటి నుంచి రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసుకొని పూత సమయంలో పిందె కట్టిన తర్వాత పిందె పెరిగే సమయం అంటే సుమారుగా ప్రతి పది రోజుల వ్యవధిలో ఒక మూడు సార్లు పిచికారీ చేసుకుంటే పూత సమయం నుంచి పంట దిగుబడులు సుమారుగా పదిహేను నుంచి ఇరవై శాతం పెరిగేదానికి అవకాశం ఉంది. దిగుబడుల విషయానికి ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనము ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుంది పర్ హెక్టార్కి. దీని వలన మనకి మార్కెట్లో సుమారుగా యాభై రూపాయల వరకు కిలో కాయ అమ్మడం జరుగుతుంది. ఫార్మర్ ఎంత తక్కువ తీసుకున్నా కూడా ముప్పై రూపాయలకి ఫార్మర్కి దొరుకుతుంది కాబట్టి మంచి పంటకయ్యే ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీంతో పాటుగా భూసారం పెరుగుతుంది. ముఖ్యంగా ఇదొక కంటింజెంటీ క్రాప్ కింద వాడుకుంటున్నారు. మనకి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో అయితే రాయలసీమ జిల్లాలో ప్రతి రైతు కూడా గట్లకి అంతర పంటలుగా కూడా వీటిని సాగు చేస్తున్నారు. ఈవెన్ పండ్ల తోటలు, వేరే కూరగాయ పంటల్లో కూడా అంతర పంటకి ఇది చాలా అనుకూలమైన పంట. ఎందుకంటే పోషకాలకు కానీ వెలుతురుకు కానీ నీటికి కానీ పోటీ పడకుండా ఇది బాగా బలిష్టంగా పెరుగుతుంది కాబట్టి మనకి అన్ని పంటల్లో అంతర పంటగా అనుకూలంగా ఉంటుంది. ఈ పంటల్ని మనము విభిన్న పంటలు అంటే మనకి ఇప్పుడు చిక్కుళ్ళు, బీన్స్ ఇవి అందరూ సాగు చేస్తారు. ఈ అనపకాయలను పోషకాల శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని కూడా మన రైతులు సాగు చేసి ఆల్టర్నేటివ్గా అంటే ప్రత్యామ్నాయంగా అధిక దిగుబడులు తీసుకోవడమే కాకుండా వరికి ప్రత్యామ్నాయ పంటగా కూడా ఈ సాగు చేసుకుంటే మంచి లాభాలు పొందేదానికి అవకాశం ఉంది. దీంట్లో ముఖ్యంగా కొద్దిగా దూరం ఎక్కువగా పెట్టుకోవాలి. మొక్క తీగ జాతి కాబట్టి బాగా విపరీతంగా పెరుగుతుంది కాబట్టి ఈ పంట అయిన తర్వాత కూడా ఈ పంట వ్యర్థాలు భూమిలోనే కలియదున్నుకుంటే మనకి భూసారం కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. కలుపు సమస్య ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ప్లాస్టిక్ మల్చింగ్ ద్వారా డ్రిప్ ఉంటే ప్రతి రైతు కూడా ప్లాస్టిక్ మల్చింగ్ వేసుకొని ఈ సాగు చేసుకుంటే మనకి వరి కన్నా మేలైన నికర ఆదాయము పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇలా మన వాతావరణానికి కానీ నేలలకు కానీ అన్ని అన్ని విధాల అనుకూలమైన పంట, కాకపోతే ఎక్కువ ప్రాచుర్యం పొందలేదు. భవిష్యత్తులో ఇలాంటి పంటల్ని ప్రోత్సహిస్తే రైతుకి ఆదాయమే కాకుండా భూసారాలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది.
అనప తీగజాతి పంట కాబట్టి ఎక్కువ దూరంలో విత్తనాలు నాటుకోవాలన్నారు. తద్వారా పెరుగుదల అధికంగా ఉంటుందని తెలిపారు. పంట కోత పూర్తయిన తర్వాత కూడా పంట వ్యర్థాలను భూమిలోనే కలియదున్నుకుంటే భూసారం పెరుగుతుంది. కలుపు సమస్య ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ప్లాస్టిక్ మల్చింగ్ చేసుకుంటే వరి కన్నా మేలైన నికర ఆదాయం అనప సాగులో పొందొచ్చు.
ఇది ఒక ఎకరాకి ఒకటిన్నర కేజీ నుంచి మూడు కేజీల వరకు పడుతుంది. దూరం పెంచుకునే కొద్దీ రెండు రెండు కేజీలు సరిపోతుంది. దీన్ని విత్తనము విత్తన శుద్ధి కూడా చేసుకునేదానికి అవకాశం ఉంది. విత్తన శుద్ధి ట్రైకోడర్మా విరిడితో కానీ లేకపోతే ఇమిడాక్లోప్రిడ్ అనే మందుతో కానీ విత్తన శుద్ధి చేసుకోవచ్చు. పంటకి విత్తన శుద్ధి చేసుకుంటే రసం పీల్చే పురుగులు కానీ ఎండు తెగుళ్ళు కానీ తక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. పంటకి అయ్యే ఖర్చు సుమారుగా పది మల్చింగ్ లేకుండా అయితే పదిహేను వేలు ఇరవై వేలతో అయిపోతుంది. మల్చింగ్ వేసుకుంటే ముప్పై వేల వరకు ఖర్చు వస్తుంది. దిగుబడులు సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాళ్ళు వస్తుంది కాబట్టి దాదాపు ఒక లక్ష లక్ష ఇరవై వేల వరకు ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ పంట ఆదాయపరంగా చూడకుండా కూడా మనకి అంతర పంటగా కూడా వేసుకోవచ్చు, ప్రత్యామ్నాయ పంట కూడా వేసుకోవచ్చు, భూసారాన్ని పెంచుకోవచ్చు. ఇది ఒకసారి పంట కోతకి రాదు, వివిధ దఫాలుగా వస్తుంది. సుమారుగా ఐదు ఆరు సార్లు కోతలు తీసుకునేదానికి అవకాశం ఉంది. ఆ కోత తీసుకున్న వెంటనే మనం ఒకసారి ఈ మైక్రోన్యూట్రియంట్స్ కానీ లేకపోతే ఒక తడి నీటి తడి ఇస్తే కొద్దిగా మంచి కాయ సైజు నాణ్యత పెరుగుతుంది. ఇది విత్తనాలు మామూలుగా మార్కెట్లో ఈ వెరైటీస్ దొరకవు. ఇవి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ తిరుపతి వారి వెరైటీస్. మేము ఈ సంవత్సరం సాగు చేయటం జరిగింది. మా విత్తనాలు కూడా కొంతమందికి రైతు సోదరులకి ప్రోత్సాహ కింద అందజేయటం జరుగుతుంది. ఇంకా ఎక్కువ మోతాదులో కావాలంటే మనకి తిరుపతి డాక్టర్ ప్రశాంతి మేడం గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో రిలీజ్ చేసిన వెరైటీస్ వాళ్ళని సంప్రదిస్తే ఆర్ఏఆర్ఎస్ తిరుపతి అంటారు. అక్కడ ఫోన్ నెంబర్స్ కావాలంటే మేము అందజేస్తాము. వారిని సంప్రదించినా పర్వాలేదు. ప్రతి రాయలసీమ జిల్లాల కడప, చిత్తూరు, అనంతపూరు ఆ జిల్లాల్లో ప్రతి రైతు దగ్గర ఈ విత్తనం ఉంది. ఆ రైతు సోదరుల నుంచి కూడా మీరు కొంత విత్తనం తీసుకోవచ్చు. ప్రతిసారి మళ్ళీ విత్తనం కొన్న అవసరం లేదు, ఎందుకంటే ఇది హైబ్రిడ్ కాదు, మన విత్తనాన్ని మనమే వాడుకోవచ్చు. సో ఆ విధంగా భవిష్యత్తులో మీ సొంత విత్తనాన్ని కూడా మీరు వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా చలికాలంలో వచ్చే పంట, ఎక్కువగా చలికాలం ఎక్కువగా వస్తుంది. ఎండాకాలంలో కొంత దిగుబడులు తగ్గేదానికి అవకాశం ఉంది. సో చలికాలంలో వస్తుంది కాబట్టి ఎక్కువ చలి ఉన్న ప్రాంతాల్లో కూడా ఇది పెద్దగా అనుకూలం కాదు. ముఖ్యంగా ఆదిలాబాదు, సంగారెడ్డి, జహీరాబాద్ తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతాల్లో కూడా ఈ పంట దిగుబడులు ఆశించినంత ఉండవు. మిగతా ప్రాంతాలన్నీ సదరన్ తెలంగాణ, ఉత్తర తెలంగాణ అన్ని ప్రాంతాలకి అనుకూలంగా ఉంటుంది.
అనప పంట సాగుకు అయ్యే ఖర్చు పదిహేను వేలు, మల్చింగ్ వేసుకుంటే ముప్పై వేల వరకు ఖర్చు అవుతుంది. దిగుబడులు చూసుకుంటే హెక్టారుకు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో కిలో యాభై రూపాయలు పలుకుతోంది. రైతుకు ముప్పై రూపాయలు దక్కినా లక్ష ఇరవై వేల వరకు ఆదాయం పంట ద్వారా పొందవచ్చు అంటున్నారు శాస్త్రవేత్త శ్రీకృష్ణ. అనపను ప్రధాన పంటగా సాగు చేసుకోవడంతో పాటు వివిధ పంటల్లో అంతర పంటగాను రైతులు పండించవచ్చంటున్నారు. మార్కెట్లో మంచి డిమాండ్తో పాటు తక్కువ నీటి అవసరం, తక్కువ పెట్టుబడితో లాభదాయకమైన ఆదాయం పొందే అవకాశం ఉండటం వల్ల రైతులు అనపను వరికి ప్రత్యామ్నాయంగా సాగు చేసుకోవాలని సూచిస్తున్నారు.
ఈ పంటలో ముఖ్యంగా కాయ పూత సమయానికి, పిందెగట్టే సమయానికి కాయ తొలిచే పురుగు, పూత తినే పురుగు ఒకటి వస్తుంది. వాటి ముఖ్యంగా లక్షణాలు మనకి చూస్తే ఇట్లా కాయ మీద పొక్కలు రంధ్రాలు చేసేసి లోపల ఉన్న గింజ తయారయ్యే సమయంలో ఆ గింజను తినేసి ఇవి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. ఈ దీని నివారణకి మనకి మార్కెట్లో వేప నూనె పదివేల పీపీఎం ఒకటి ఉంటుంది. పదివేల పీపీఎం రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే అబామెక్టిన్ బెంజోయేట్ అనే మందు ఒక అర్ధ గ్రామ్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే ప్రొఫెనోఫాస్ అనే మందు రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ కలిపి పిచికారీ చేసుకుంటే వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ఒకసారి పిచికారీ చేస్తే పూర్తిగా పురుగు కంట్రోల్ కాదు కాబట్టి రెండు పిచికారీలు అవసరమవుతుంది. వారం వ్యవధిలో రెండు పిచికారీలు చేసుకుంటే ఆ పురుగు నివారణ జరిగి మనకి పంట నష్టం తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే ఎక్కువగా వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా తుప్పు తెగులు, రస్ట్ అంటారు, మచ్చ కూడా వస్తుంది. దీనివలన కిరణజన్య సంయోగ క్రియ తగ్గి ఆకులన్నీ ఎండిపోయి కాయ సైజు తగ్గేదానికి అవకాశం ఉంది. ఇది అట్లాగే బూజు తెగులు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ బూజు మచ్చ తెగుల నివారణకి మనకి కార్బండిజం అనే మందు ఒక గ్రామ్ ఒక లీటర్ నీటికి కానీ, అట్లాగే సాఫ్ అనే మందు ఉంది రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ, హెక్సాగోనజోల్ వన్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ పిచ్చి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది కూడా పది రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకోవాలి. దీనివలన మచ్చ బూజు తెగులు తగ్గి పంట బాగా ఉంటుంది.